Hello everyone, welcome back to our channel. So ఈరోజు అయితే మనం సైకాలజీ క్లాసెస్లో భాగంగా ప్రజ్ఞ అనే అంశాన్ని గురించి అయితే తెలుసుకున్నాము. సో ఇప్పుడైతే బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం గురించి తెలుసుకుందాం అనమాట. ఓకేనా? ఏంటి బహుళ ప్రజ్ఞ అంటే, Multiple Intelligence అంటే ఏంటి, ఈ సిద్ధాంతాన్ని ఎవరు ప్రతిపాదించారు అండ్ ముఖ్యాంశాలు ఏమేమి చెప్పారు అనేదంతా ఈ క్లాస్లో డిస్కస్ చేసుకుందాం. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్న వారు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? అండ్ ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఓకేనా? Thank you. So బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం అంటే ఏకకారక, ద్వికారక, బహుకారక, సామూహిక కారక, స్వరూప నమూనా సిద్ధాంతాలన్నీ ప్రజ్ఞ యొక్క స్వభావం గురించి తెలియజేస్తే, బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం ప్రజ్ఞా రకాలను తెలుపుతుంది. ఓకేనా? ఈ ఏకకారక, ద్వికారక, బహుకారక, సామూహిక కారక, స్వరూప నమూనా సిద్ధాంతాలన్నీ కూడా ప్రజ్ఞ యొక్క స్వభావం గురించి తెలియజేస్తాయంట. సో ఈ సిద్ధాంతాల గురించి మనం నెక్స్ట్ క్లాస్లో మాట్లాడుకుందాము. ఇప్పటికైతే బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం గురించి చెప్పుకుందాము. సో ఈ సిద్ధాంతాలన్నీ కూడా ప్రజ్ఞ యొక్క స్వభావాన్ని తెలియజేస్తాయి. ఈ బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం అయితే ప్రజ్ఞ యొక్క రకాలను తెలుపుతుందన్నమాట. సో ఈ ప్రజ్ఞను ప్రతిపాదించింది ఎవరు సిద్ధాంతాన్ని అంటే గార్డెనర్, అమెరికాకు చెందిన గార్డెనర్ అనమాట. ఓకేనా? ఇతను పియాజే, బ్రూనర్, గుడ్మన్ వలన ప్రభావవంతుడై ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు అనమాట. ఓకేనా? సో గార్డెనర్ ఎవరి చేత ప్రభావితం చెందాడు అంటే పియాజే, బ్రూనర్, గుడ్మన్. ఓకేనా? పియాజే, బ్రూనర్, గుడ్మన్ వలన ప్రభావవంతుడై అంటే ఎవరి ఇంపాక్ట్ ఉంది ఈ గార్డెనర్ మీద అంటే పియాజే, బ్రూనర్, గుడ్మన్. ఓకేనా? సో ఈ సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు అనమాట. సో గార్డెనర్ వచ్చేసి 1995 నుండి గుడ్ వర్క్ ప్రాజెక్టుకు కోఆర్డినేటర్గా పనిచేయడం జరుగుతుంది. సో 1995 నుంచి ఈ గార్డెనర్ వచ్చేసి గుడ్ వర్క్ ప్రాజెక్ట్ అనే ఒక ప్రాజెక్ట్కి కోఆర్డినేటర్గా పనిచేశారనమాట. ఓకేనా? ఒక వ్యక్తిలో ఏర్పడే ప్రజ్ఞకు మూలం సంస్కృతి అని తెలిపాడు. సో ఈ గార్డెనర్ ఏం చెప్పాడంట, ఒక వ్యక్తిలో ఇంటెలిజెన్స్ అనేది అనువంశికత ప్రకారం జరుగుతుంది అని మనకు ముందే ప్రీవియస్ క్లాస్లో డిస్కస్ చేసుకున్నాం కదా ప్రజ్ఞలో. సో ఒక వ్యక్తిలో ఏర్పడే ప్రజ్ఞకు మూలం సంస్కృతి అని తెలియజేశాడంట ఈ గార్డెనర్ అనమాట. ఓకేనా? అంటే ప్రజ్ఞకు మూలం ఏంటి, సంస్కృతి అని చెప్పింది ఎవరు, గార్డెనర్. ఓకేనా? గార్డెనర్ రెండు యూనివర్సిటీలలో పనిచేయడం వలన బహుళ ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. ఎస్, ఇతను రెండు యూనివర్సిటీలలో పనిచేశాడనమాట. ఏ యూనివర్సిటీస్? బోస్టన్ అండ్ హార్వర్డ్ విశ్వవిద్యాలయాల్లో పనిచేశాడనమాట. సో బోస్టన్లో వచ్చేసి బయాలజీ విభాగంలో పక్షవాతంతో బాధపడే పిల్లలపై పరిశోధనలు చేశాడు. నెక్స్ట్ హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో సైకాలజీ విభాగంలో సంజ్ఞానాత్మక వికాసం అభివృద్ధి చెందిన పిల్లలపై రకరకాల పరిశోధనలు చేశారు. అంటే ఒకటి మంచి వికాసం చెందిన పిల్లలపై ఒకటి చేస్తే హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో సైకాలజీ విభాగంలో, బోస్టన్లో వచ్చేసి పక్షవాతంతో బాధపడే పిల్లలపై పరిశోధన చేశాడు, అంటే బయాలజీలో భాగంగా. ఓకేనా? సో గుర్తుపెట్టుకోవాలి.
నెక్స్ట్ వచ్చేసి ప్రజ్ఞ అనేది ఏకైక విభాగమా లేదంటే అనేక స్వతంత్ర ప్రజ్ఞాత్మక విభాగాల సంకలనమా అనే ప్రశ్నకు జవాబు పుట్టింది ఈ సిద్ధాంతం. ఓకేనా? ప్రజ్ఞ అనేది ఒక పార్టా, ఒక భాగం మాత్రమేనా లేదంటే అనేక స్వతంత్ర ప్రజ్ఞాత్మక విభాగాల సంకలనమా, అంటే ఇంకా ప్రజ్ఞలో కొన్ని అంశాలు ఇంకా జత చేయబడినాయా అనే క్వశ్చన్స్కి ఆన్సరే ఈ సిద్ధాంతం. ఓకేనా? సో 1983లో Frames of the Mind the Theory of Multiple Intelligence అనే గ్రంథాన్ని ఇతను రాశాడు. ఎవరు? గార్డెనర్ అనమాట. ఏం రాశారు? 1983లో Frames of the Mind the Theory of Multiple Intelligence అనే గ్రంథాన్ని రాశారు. ఈ గ్రంథంలో ప్రజ్ఞకు సరికొత్త నిర్వచనాన్ని, ప్రజ్ఞకు సరికొత్త సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఓకేనా? ఈ గ్రంథంలోనే ప్రజ్ఞకు సరికొత్త నిర్వచనం అండ్ ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించడం జరిగింది. ఓకేనా? ఏంటి ఆ ప్రజ్ఞకు నిర్వచనం ఏంటి అంటే, ఒక వ్యక్తి ఏదైనా సాంస్కృతిక పరిస్థితులలో సమస్యలను పరిష్కరించడానికి కానీ లేదా ఆ సంస్కృతికి ఉపయోగపడే విధంగా నూతన ఉత్పత్తులను తయారు చేయగల సామర్థ్యమే ప్రజ్ఞ. ఏమంట? ఒక వ్యక్తి ఏదైనా సాంస్కృతిక పరిస్థితులలో సమస్యలను పరిష్కరించడానికి కానీ, అంటే ఏదైనా అంటే ట్రెడిషనల్ వేలో ఒక సమస్యని పరిష్కరించడానికి లేదా ఆ సంస్కృతికి ఉపయోగపడే విధంగా నూతన ఉత్పత్తులను తయారు చేయగల సామర్థ్యం, సాంస్కృతిక పరిస్థితుల సమస్యలను పరిష్కరించడం అంటే ట్రెడిషనల్ వేలో ఏంటి సమస్యలను పరిష్కరించడానికి కానీ లేదా సంస్కృతికి ఉపయోగపడే విధంగా నూతన ఉత్పత్తులు అంటే కొత్తగా క్రియేట్ చేయడం, ఏదన్నా మన ట్రెడిషన్కి ఉపయోగపడేలాగా చేసే సామర్థ్యమే, అలా తయారు చేయగల సామర్థ్యమే ప్రజ్ఞ అని చెప్పింది ఎవరు? గార్డెనర్. ఓకేనా? సో నెక్స్ట్ వచ్చేసి ఏం చెప్పారు, ఏమేమి ఉంది ఇక్కడ చూడండి. సో ప్రజ్ఞ స్వభావం గురించి తెలియజేసే సిద్ధాంతాలు ఏవి అంటే ఏకకారక, ద్వికారక, బహుకారక, సామూహిక కారక, స్వరూప నమూనా సిద్ధాంతాలు. అయితే బహుళ ప్రజ్ఞా సిద్ధాంతకం ఏం చెప్తుంది అంటే ప్రజ్ఞ రకాలను గురించి చెప్తుంది. ఓకేనా? సో గార్డెనర్ ఎవరి చేత ప్రభావవంతుడైనాడు అంటే పియాజే, బ్రూనర్, గుడ్మన్ వలన. ఓకేనా? ఇతను 1995 నుండి గుడ్ వర్క్ ప్రాజెక్ట్ కి కోఆర్డినేటర్గా పనిచేశాడు. ఇతను రెండు యూనివర్సిటీలలో బహుళ ప్రజ్ఞ పనిచేయడం ద్వారా బహుళ ప్రజ్ఞా సిద్ధాంతాన్ని ప్రతిపాదించాడు. సో ఇతను ప్రజ్ఞకు మూలం ఏమని చెప్పాడు? సంస్కృతి అని చెప్పాడు. ఇతను పనిచేసిన రెండు యూనివర్సిటీలు ఏంటి అంటే బోస్టన్ మరియు హార్వర్డ్. బోస్టన్లో వచ్చేసి బయాలజీ, బోస్టన్ బయాలజీ బీబీ అని గుర్తుపెట్టుకోండి. ఓకేనా? బోస్టన్ బయాలజీ విభాగంలో పక్షవాతంతో బాధపడే పిల్లలపై పరిశోధన చేశాడు. నెక్స్ట్ హార్వర్డ్ సైకాలజీ విభాగంలో వచ్చేసి సంజ్ఞానాత్మక వికాసం అభివృద్ధి చెందిన పిల్లలపై రకరకాల పరిశోధనలు చేశాడనమాట. ఓకేనా?
సో ప్రజ్ఞ అనేది ఏంటి, ఏకైక విభాగమా లేదంటే ప్రజ్ఞానాత్మక విభాగాల సంకలనమా అని తెలియజేయడానికి ఈ సిద్ధాంతం ఉపయోగపడుతుంది అనమాట. జవాబే. ఓకేనా? ఇతను రచించిన గ్రంథం వచ్చేసి Frames of the Mind, the Theory of Multiple Intelligence అనేది 1983లో రాశాడు. ఈ గ్రంథంలో ప్రజ్ఞకు కొత్త నిర్వచనాన్ని అండ్ ఈ గ్రంథం ఆధారంగా ఒక సిద్ధాంతాన్ని కూడా ప్రతిపాదించాడు. తన నిర్వచనం ప్రకారం ఒక వ్యక్తి ఏదైనా సాంస్కృతిక పరిస్థితుల్లో సమస్యలను పరిష్కరించడానికి కానీ లేదా ఆ సంస్కృతికి ఉపయోగపడే విధంగా నూతన ఉత్పత్తులను తయారు చేయగల సామర్థ్యమే ప్రజ్ఞ అని చెప్పింది ఎవరు? గార్డెనర్. ఓకేనా? సో ఇప్పుడు సిద్ధాంతంలోకి వచ్చేద్దాం. బహుళ ప్రజ్ఞ రకాలు, అసలు ఈ సిద్ధాంతంలో రకాలు ఏంటి, ఏమేమి చెప్పారు అనేది చూద్దాం. బహుళ ప్రజ్ఞ రకాలు 8 రకాలంట. ఓకేనా? 8 TYPES of Intelligence. ఈ ప్రజ్ఞలు అందరిలో ఉంటాయి, కానీ వ్యక్తి ఏదో ఒక ప్రజ్ఞలో ప్రతిభను కలిగి ఉంటాడు. ఆ రంగంలో అతడు ఉన్నత స్థానానికి వెళ్తాడు. ఓకేనా? ఈ ప్రజ్ఞలు అందరిలోనూ ఉంటాయి, కానీ వ్యక్తి ఏదో ఒక ప్రజ్ఞలో ప్రతిభను కలిగి ఉంటాడు. అంటే ఈ 8 రకాల ప్రజ్ఞలు అందరిలో అన్ని విధాలుగా ఉంటాయి, బట్ ఒక వ్యక్తి ఏదో ఒక ప్రజ్ఞను మాత్రమే కలిగి ఉంటాడు. ఏదో ఒక ప్రతిభను, ప్రజ్ఞలో ప్రతిభను అంటే ఏదో ఒక ఇంటెలిజెన్స్లో మాత్రమే తన ప్రతిభను కనబరుస్తాడు. ఆ రంగంలో మాత్రమే అతడు ఉన్నత స్థానానికి వెళ్తాడు. సో ఇక్కడ ఏంటి మనం తెలుసుకోవాల్సింది, అన్ని ప్రజ్ఞలు అందరిలో ఉన్నప్పటికీ ఒక ప్రజ్ఞలో మాత్రమే ఒక పర్సన్ ప్రతిభ కనబరుస్తాడు. ఆ ప్రజ్ఞలోనే తను ఉన్నత స్థానానికి వెళ్తాడు. ఓకేనా? గార్డెనర్ ముందు 7 రకాల ప్రజ్ఞలను తెలియజేశాడు. తర్వాత ప్రకృతి లేదా సహజ ప్రజ్ఞను కలిపి 8 రకాలుగా తెలిపారు. క్వశ్చన్ ఎలా రావచ్చు అంటే, ఇప్పుడు డైరెక్ట్ క్వశ్చన్స్ మారిపోయింది కదా ట్రెండ్, సో డీప్గా వెళ్తున్నారు క్వశ్చన్స్, లేదంటే పై పైన అసలు ఇది అడుగుతాడు అని కూడా మనం ఎక్స్పెక్ట్ చేయలేం, అలా అడుగుతాడు అనమాట. ఏంటి ఏమని చెప్తాడు అంటే, ఏమని చెప్పాడంటే ఫస్ట్ 7 రకాల ప్రజ్ఞలను తెలియజేశాడనమాట. తర్వాత వచ్చేసి ప్రకృతి లేదా సహజ ప్రజ్ఞను కలిపాడనమాట. సో గార్డెనర్ ముందు తెలిపిన 7 రకాల ప్రజ్ఞల్లో లేనిది, లేదంటే తర్వాత జతపరిచిన ప్రజ్ఞల్లో జతపరిచిన ప్రజ్ఞ ఏది అని అడిగితే మనం గుర్తు ఉండాల్సింది ఏంది అంటే ప్రకృతి లేదా సహజ ప్రజ్ఞ. దీన్ని కలుపుకొని 8 రకాలుగా ఈయన బహుళ ప్రజ్ఞలను తెలిపాడనమాట. సో ఫస్ట్ వచ్చేసి భాషా ప్రజ్ఞ. ఏంటా 8 ప్రజ్ఞలు అంటే భాషా ప్రజ్ఞ, శారీరక గతి సంవేదన ప్రజ్ఞ, ప్రాదేశిక ప్రజ్ఞ, తర్వాత వచ్చేసి సంగీత సంబంధ ప్రజ్ఞ, పరస్పర వ్యక్తిత్వ ప్రజ్ఞ, వ్యక్తంతర్గత ప్రజ్ఞ, తార్కిక గణిత ప్రజ్ఞ, ప్రకృతి లేదా సహజ ప్రజ్ఞ. ఓకేనా? సో చూద్దాం ఒక్కొక్క దాని గురించి. భాషా ప్రజ్ఞ అంటే పద నేర్పరులు లేదా శాబ్దిక నేర్పరులు. ఓకేనా? పదాలను అద్భుతంగా ఉపయోగిస్తారు. ఈ భాషా ప్రజ్ఞ కలిగిన వాళ్ళు పదాలను అద్భుతంగా ఉపయోగిస్తారు. రచయితలు, ఉపన్యాసకులు, వక్తలు, కవులు, లాయర్లు, భాషా ఉపాధ్యాయులు, వ్యాఖ్యాతలు అంటే యాంకర్స్ అన్నమాట. సో వీళ్ళందరూ కూడా భాషా ప్రజ్ఞను కలిగి ఉంటారు. సో వీరిని, ఈ భాషా ప్రజ్ఞ కలిగిన వారిని పద నేర్పరులు లేదా శాబ్దిక నేర్పరులు అంటాం. ఓకేనా?
సో పదాలను అద్భుతంగా ఉపయోగిస్తారనమాట ఈ భాషా ప్రజ్ఞ కలిగిన వాళ్ళు. నెక్స్ట్ వచ్చేసి శారీరక గతి సంవేదన ప్రజ్ఞ. తమ శరీరాన్ని ఉపయోగించి భావాలను వ్యక్తీకరించడానికి కానీ, లేదా తమ శరీరాన్ని ఉపయోగించి లక్ష్యాలను గమ్యాలను చేరుకోవడానికి కానీ శరీరాన్ని ఉపయోగించే వారిని శారీరక నేర్పరులు అంటారు. ఓకేనా? అంటే శరీరం ఉపయోగించి భావాలను వ్యక్తీకరించడానికి అంటే డాన్సర్స్ అవ్వచ్చు. సో ఇక్కడ ఎగ్జాంపుల్స్ ఇచ్చారు చూడండి. నాట్యకారులు, చేతి వృత్తి నిపుణులు, అథ్లెట్స్, స్పోర్ట్స్ మ్యాన్, జిమ్నాస్టిక్ చేసేవాళ్ళు, మల్ల యోధులు. సో బాడీని ఉపయోగించి అందులో నేర్పు కలిగిన వాళ్ళందరూ కూడా శారీరక గతి సంవేదన ప్రజ్ఞను కలిగి వారే ఉంటారు అని గుర్తుపెట్టుకోవాలి. అంటే శరీరాన్ని ఉపయోగించి భావాలను వ్యక్తీకరించడానికి కానీ, లేదంటే వారి లక్ష్యాలు గమ్యాలను చేరుకోవడానికి కానీ ఈ శరీరాన్ని ఉపయోగించే వారు శారీరక గతి సంవేదన ప్రజ్ఞను కలిగి ఉంటారు. సో వీరిని శారీరక నేర్పరులు అంటామన్నమాట. ఓకేనా? నెక్స్ట్ ప్రాదేశిక ప్రజ్ఞ. సో ఇది వచ్చేసి 1000 పదాలు కన్నా ఒక చిత్రం మిన్న అని చెప్తుందన్నమాట ఈ ప్రజ్ఞ. అంటే 1000 పదాలు చెప్పడం కన్నా ఒక చిత్రం మనకు బాగా అర్థమవుతుంది అని. మీరు 3D జ్ఞానాన్ని కలిగి వీరు 3D జ్ఞానాన్ని కలిగి ఉంటారు. అంటే ఎత్తు, పొడవు, వెడల్పులు అనే అంశాలను, భావాలను బాగా అర్థం చేసుకునే ప్రజ్ఞను కనపరుస్తారనమాట వీళ్ళు. అంటే 3D picture అంటే పిక్చర్స్ బాగా వేస్తారు, 3D జ్ఞానాన్ని కూడా కలిగి ఉంటారనమాట వీళ్ళు. కళాకారులు, శిల్పులు, డిజైనర్స్, చిత్రకారులు, పెయింటర్స్, ఆర్కిటెక్చర్స్, నావికా దళం పైలట్స్. వీళ్ళు అంటే నావికా దళం పైలట్స్ ఎందుకన్నామంటే వీళ్ళకు కూడా చిత్ర నేర్పరితనం ఉండాలి. ఎందుకంటే వీళ్ళ విజన్ అనేది దూరం చూడాలి వాళ్ళు. ఇప్పుడు పైలట్స్ అనుకోండి, పైనుంచి వాళ్ళకు ఒక చిత్రం ఏర్పడాలి. కింద మనం ఏ కాంటినెంట్లో వెళ్తున్నాము, ఏ కంట్రీలో ఉన్నాము, కింద ఏముంది, వాటర్ బాడీ ఉందా లేదంటే ల్యాండ్ ఉందా. సో ఇటువంటి నాలెడ్జ్ ఉండడానికి ప్రాదేశిక ప్రజ్ఞ అవసరం. సో ఈ ప్రాదేశిక ప్రజ్ఞ కలవారిని ఏమంటాము? చిత్ర నేర్పరులు. ఓకేనా? నెక్స్ట్ వచ్చేసి సంగీత సంబంధ ప్రజ్ఞ. ఇది సరిగమ పదని అనే సప్త స్వరాలతో శృతి, లయ, పల్లవి వంటి అంశాలతో సంగీతాన్ని సృష్టించగలిగేవారు. ఓకేనా? ఏంటంట? సరిగమ పదని అనే సప్త స్వరాలతో శృతి, లయ, పల్లవి వంటి అంశాలతో సంగీతాన్ని సృష్టించే వారినే సంగీత సంబంధ ప్రజ్ఞ కలిగిన వారు అంటాము. సో వీరు సంగీత నేర్పరులు. అంటే సంగీతం పాటలు పాడతారు. వీళ్ళకి స్వరాల పట్ల, సంగీతం పట్ల, ఇంకేమంటారు, శృతి, లయ, పల్లవి వంటి అంశాల పట్ల చాలా ఎక్కువ జ్ఞానం ఉంటుందన్నమాట. వీళ్ళు దాంట్లో ప్రతిభ కనపరిచి సంగీతాన్ని సృష్టించగలిగేవారు అనమాట వీరు. ఓకేనా? సో వీరు సంగీత నేర్పరులు. నెక్స్ట్ వచ్చేసి పరస్పర వ్యక్తిత్వ ప్రజ్ఞ లేదా వ్యక్తంతర ప్రజ్ఞ, పరస్పర వ్యక్తిత్వ ప్రజ్ఞ లేదా వ్యక్తంతర ప్రజ్ఞ లేదా సాంఘిక ప్రజ్ఞ. ఓకేనా? సాంఘిక ప్రజ్ఞ. సో ఎదుటి వ్యక్తిని తమకు అనుకూలంగా మలుచుకోగలిగే సామర్థ్యం కలిగిన వారు సాంఘిక నేర్పరులు. ఓకేనా? డాక్టర్స్, లాయర్స్, సైకాలజిస్ట్, వ్యాపారస్తులు, రాజకీయ నాయకులు, ఉపాధ్యాయులు. సో వీళ్ళందరూ ఏంటి? సాంఘిక నేర్పరులు. ఓకేనా? సో కమ్యూనికేషన్ బాగా ఉండి సొసైటీలో బాగా మెలుగుతారనమాట వీళ్ళు. అంత ఆ సామర్థ్యం ఉంటుంది వీళ్ళకి. అవతలి వ్యక్తిని కూడా తమకు అనుకూలంగా మలుచుకునే సామర్థ్యం కలిగిన వారు కాబట్టి వీరు సాంఘిక నేర్పరులు. ఓకేనా? దీన్నే పరస్పర వ్యక్తిత్వ ప్రజ్ఞ అంటారు, లేదంటే వ్యక్తంతర ప్రజ్ఞ అంటారు, లేదంటే సాంఘిక ప్రజ్ఞ అని కూడా అంటారు. ఓకేనా? నెక్స్ట్ వ్యక్తంతర్గత ప్రజ్ఞ. ఓకేనా? వ్యక్తంతర్గత ప్రజ్ఞ. సో తమ జీవితాన్ని ఇతరులకు ఆదర్శవంతంగా తీర్చిదిద్దేవారు. అంటే తమ జీవితాన్ని ఇతరులకు ఆదర్శం చేసేవాళ్ళు అనమాట. అంటే మన జీవితం అనేది వేరే వాళ్ళు చూసి ఇంప్రెస్ అయిపోయి మనలాగా ఫాలో అయ్యే కెపాసిటీ మనలో ఉండాలి. సో అటువంటి వాళ్ళనే ఏమంటారు? స్వీయ నేర్పరులు. సో వీళ్ళకి వ్యక్తంతర్గత ప్రజ్ఞ ఉంటుంది. అంటే మనం ఏం చేయాలి, మన గురించి మనం ఏంటి అనేది. సో లైక్ స్వామి వివేకానంద, యోగి వేమన, దయానంద సరస్వతి, వీళ్ళేంటి వాళ్ళ జీవితాన్ని వాళ్ళు చక్కగా మలుచుకొని ఇతరులకు ఆదర్శంగా నిలిచిన వాళ్ళు కదా వీళ్ళు. సో వీళ్ళని స్వీయ నేర్పరులు అంటారు. సో ఇది వ్యక్తంతర్గత ప్రజ్ఞ. సో ఈ ప్రజ్ఞ కలిగిన వారిని ఏమంటారు? స్వీయ నేర్పరులు అంటారు. నెక్స్ట్ వచ్చేసి తార్కిక గణిత ప్రజ్ఞ. అంటే అంకెలు సంఖ్యలను అద్భుతంగా ఉపయోగిస్తారనమాట వీరు. అంకెలను సంఖ్యలు అంటే నంబర్ సిస్టంలో వీళ్ళకి బాగా జ్ఞానం ఉంటుందన్నమాట, ప్రజ్ఞ ఉంటుంది. ఓకేనా? శాస్త్రవేత్తలు, గణిత మేధావులు, సామాజిక దార్శనికులు, జ్యోతిష్యులు, డిటెక్టివ్స్. సో వీళ్ళందరూ కూడా తార్కిక గణిత ప్రజ్ఞ కలిగిన వాళ్ళు. సో ఈ ప్రజ్ఞ కలిగిన వాళ్ళని ఏమంటారు? సంఖ్యా నేర్పరులు. ఓకేనా? సో ఇదనమాట తార్కిక గణిత ప్రజ్ఞ. నెక్స్ట్ ప్రకృతి లేదా సహజ ప్రజ్ఞ. జంతువులు, వృక్షాలను అధికంగా ప్రేమించేవారు. ఓకేనా? వృక్ష శాస్త్రవేత్తలు, జంతు శాస్త్రవేత్తలు, వ్యవసాయదారులు, పక్షులను పెంచేవారు. సో వీళ్ళందరూ ఏంటి? ప్రకృతి నేర్పరులు అనమాట. సో వీళ్ళకి సహజ ప్రజ్ఞ ఉంటుంది. సో వీళ్ళు జంతువుల పట్ల ప్రేమ, వృక్షాలను పెంచేవారు, అధికంగా పెంచడము. ఓకేనా? సో ఎవరు వీళ్ళు అంటే వృక్ష శాస్త్రవేత్తలు, జంతు శాస్త్రవేత్తలు, వ్యవసాయదారులు, పక్షులను పెంచేవారు. సో వీళ్ళందరూ కూడా ప్రకృతి లేదా సహజ ప్రజ్ఞను కలిగి ఉంటారు. సో వీళ్ళని ఏమంటారు? ప్రకృతి నేర్పరులు అంటారు. ఓకేనా? సో ఇదండి మన బహుళ ప్రజ్ఞలో ఉన్న రకాలు. సో ఇంకా ఏంటి అంటే, సో వీళ్ళు ఏం చేస్తారు అంటే, ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ లేదా ఇతర కారణాల వల్ల కానీ వ్యక్తిలో అతని ప్రజ్ఞ, అంటే గార్డ్నర్ తెలిపిన 8 రకాల ప్రజ్ఞల్లో ఏదో ఒక ప్రజ్ఞ లోపించినట్లయితే అది ఏ ఇతర ప్రజలపై ప్రభావం చూపదు. ఇక్కడ నోట్ ఏంటి అంటే ప్రకృతి వైపరీత్యాల వల్ల కానీ లేదా ఇతర కారణాల వల్ల కానీ వ్యక్తిలో అతని ప్రజ్ఞ లోపించినట్లయితే అది ఏ ఇతర ప్రజ్ఞలపై ప్రభావం చూపదు. అంటే ఏదో ఒక ప్రజ్ఞ ఏదో ఒక రకంగా, అంటే ప్రకృతి పరంగా లేదంటే ఇతర కారణాల వలంగా ఒకవేళ లోపించినట్లయితే కూడా అది ఏ ఇతర ప్రజ్ఞలపై ప్రభావం చూపదు అంటున్నారు. ఎగ్జాంపుల్కి Stephen Hawking, Louis Braille, Helen Keller. So Stephen Hawking చూసుకుంటే ఇతనిలో శారీరక గతి సంవేదన ప్రజ్ఞ లోపించినప్పటికీ, అంటే శరీరం పనిచేయనప్పటికీ తార్కిక గణిత ప్రజ్ఞపై ప్రభావం చూపలేదు. సో ఫిజిక్స్లో తను, సైన్స్లో తను ఎంత ప్రతిభ చూపించాడు స్టీఫెన్ హాకింగ్, ఒక సైంటిస్ట్ లాగా తనను తాను తీర్చిదిద్దుకున్నాడు కదా. సో తన శరీరం కదలలేకపోయినా అది ఏమాత్రం ప్రభావం చూపలేదు వేరే ప్రజ్ఞలపై. సో అది. Next Louis Braille. So ఇతను కూడా శారీరక గత సంవేదన ప్రజ్ఞ లేకపోయినా భాషా ప్రజ్ఞపై ప్రభావం చూపలేదు. సో లూయి బ్రెయిలీ ఏం చేశాడు, కళ్ళు లేని వాళ్లకు మంచి విద్యను అందించడానికి తన బ్రెయిలీ లిపిని రూపొందించి చాలామందికి విద్యా విషయంలో దారి చూపించాడు కదా. సో తనకు కూడా శారీరక గతి సంవేదన ప్రజ్ఞ లేకపోయినా కూడా భాషా ప్రజ్ఞపై, అంటే ఒక భాష నేర్పించాలి ఈ లిపి ద్వారా అనే పట్టుదలతో ఆ భాషా ప్రజ్ఞపై ఎలాంటి ప్రభావం చూపలేదన్నమాట. నెక్స్ట్ హెలెన్ కెల్లర్, తన కూడా శారీరక గతి సంవేదన ప్రజ్ఞ లేకపోయినప్పటికీ వ్యక్తంతర్గత ప్రజ్ఞపై ప్రభావం చూపలేదు. తను కూడా డిగ్రీ పట్టా పొంది చాలామందికి ఆదర్శంగా నిలిచి స్పీచెస్ ఇచ్చి తన వక్త తన అంటే తను మంచి వక్త అనమాట. తన స్పీచెస్ ద్వారా చాలామందిని ఇన్స్పైర్ చేసింది. సో ఇలా కూడా శారీరక గతి సంవేదన ప్రజ్ఞ లేకపోయినప్పటికీ కూడా చాలా ప్రజ్ఞలపై అది ప్రభావం చూపదు. ఓకేనా. నెక్స్ట్ ఈ సిద్ధాంతం విద్యారంగ ప్రాముఖ్యం ఏంటి అంటే ప్రతి ప్రజ్ఞకు ప్రత్యేక జైవిక మూలం, విశిష్ట అభివృద్ధి క్రమం, లక్ష్యాత్మక నిష్పాదన కలిగి ఉంటాయి. అంటే ప్రతి ప్రజ్ఞకు కూడా ప్రత్యేక జైవిక మూలం, విశిష్ట అభివృద్ధి క్రమం, లక్ష్యాత్మక నిష్పాదన కలిగి ఉంటాయి. అంటే ప్రతి ప్రజ్ఞకు ఒక ప్రత్యేకత ఉంటుంది, దానికి ఒక విశిష్ట అభివృద్ధి క్రమం ఉంటుంది. ఓకేనా. అంటే ఆ అభివృద్ధి క్రమం అనేది ఆ ప్రజ్ఞకు కావాల్సిన క్రమం అనేది ఉంటుంది. లక్ష్యాత్మక నిష్పాదన కలిగి ఉంటాయి. ఓకేనా. అంటే ఒక్కొక్క స్టూడెంట్ దగ్గర ఒక్కొక్క ప్రజ్ఞలో ఒక్కొక్కలాగా ప్రతిభ చూపిస్తుంటారు. సో దానికి ప్రత్యేక జైవిక మూలం అనేది ఉంటుంది. ఒక్కొక్క ఇండివిజువాలిటీ ప్రకారంగా దాని అభివృద్ధి క్రమం ఉంటుంది, దాని వల్ల కలిగిన పర్ఫార్మెన్స్ కూడా ఉంటుందన్నమాట. విద్య పట్ల విశాల దృష్టి కలిగి ఉండాలి, బోధనా పద్ధతుల విస్తృతి ఉండాలి, అధిక ప్రామాణిక అంచనా కూడా ఉండాలి. ఓకేనా. సో ఇవన్నీ కూడా విద్యారంగ ప్రాముఖ్యాలన్నమాట. సో ఇదండి మన బహుళ ప్రజ్ఞా సిద్ధాంతం. సో వీడియో ఎవరికన్నా షేర్ చేయాలి అనుకుంటే యూస్ఫుల్ అనిపిస్తే షేర్ చేసేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మీ ఫీడ్బ్యాక్ని ఖచ్చితంగా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఓకేనా? Thank you for watching.